నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి ఈ యొక్క గురుడి గోచారం దశమ స్థానంలో సారీ నవమ స్థానంలోకి జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. సో కంప్లీట్గా ఈ నవమ స్థానంలో గురుడు ఉచ్చ స్థానం పొందుతాడు. డిసెంబర్ 8 వరకు ఉంటాడనమాట. కంప్లీట్ ఈ యొక్క పంచమ దృష్టి, నవమ దృష్టి, సప్తమ సాధారణ దృష్టి ఇవన్నిటిని బేస్ చేసుకుని ప్రెడిక్షన్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియోకైతే లైక్ చేసి <clears throat> చూడడం స్టార్ట్ చేయండి. అండ్ అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా స్టార్ట్ వీడియోలోకి వెళ్తే ముందుగా మీ ద్వితీయ పంచమాధిపతి మీ బాధక స్థానంలో ఉచ్చ స్థానం పొందుతాడనమాట. వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి 9th house అనేది బాధక స్థానం అవుతుంది. బాధక స్థానం అంటే యాజ్ the name represents బాధ పెడుతుంది. సో కొంచెం స్ట్రగుల్స్, ఇష్యూస్ తీసుకొస్తుంది. ఆ బాధక స్థానంలో ఈవెన్ అది బాధక స్థానం అయినప్పటికీ అదే స్థానం గురుడికి ఉచ్చ స్థానం కూడా. గురుడు మీకు ద్వితీయ పంచమాధిపతి అవుతాడు. ఒక కోణ స్థానానికి, ఒక ఉపచయానికి అధిపతి అవుతాడు. సో కాబట్టి ఈ యొక్క ప్లేస్మెంట్ చాలా పాజిటివ్ ప్లేస్మెంటే అనమాట. బ్యాంక్ బ్యాలెన్సెస్ అనేటివి జిగ్జాగ్ అయిపోతాయి. ఒకసారి హైగా ఉంటుంది, ఒకసారి లోగా ఉంటుంది, ఒకసారి 10 రూపీస్ ఉంటుంది, ఒకసారి 1 lakh ఉంటుంది. సో అట్లా ఉంటుంది అనమాట. బ్యాంక్ బ్యాలెన్స్ అనేది జిగ్జాగ్గా ఎక్కువ టూ మచ్ మూమెంట్స్ అనేది తీసుకొస్తూ ఉంటుంది. సో అలాంటి ఒక ప్లేస్మెంట్ ఈ గురుడు యొక్క ప్లేస్మెంట్ ఇక్కడ ఇస్తుంది. అండ్ అట్లనే పంచమ దృష్టి లగ్నంపై ఉండడం వల్ల మీకేంటంటే డోపమైన్ డీటాక్సింగ్ అంటారు. డోపమైన్ డీటాక్సింగ్ అంటే మీకు ఎట్లా చెప్పాలంటే మీరు ఫేస్ చేస్తున్న ప్లెజర్స్ కావచ్చు, మీరు కరెంట్ లైఫ్లో ఫేస్ చేస్తున్న విషయాలన్నీ కూడా దాంట్లో పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి అనే విచక్షణ అనేది పెరుగుతుంది అనమాట. పెరిగి మీరు అసలు దేని వైపు వెళ్ళాలి, దేని వైపు చేయాలి, మీరు దేని వైపు వెళ్తే ఆనందంగా ఉంటారు, అసలు ఏం చేస్తే మీ లైఫ్ అనేది బాగుంటుంది, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీరు సరిగ్గా కనుక్కొని దాని వైపు వెళ్ళడానికి చాలా పాజిటివ్ టైం పీరియడ్ అనమాట ఇది. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో డోపమైన్ అంటే ఏంటంటే కొంతమందికి మీకు ఎట్లా చెప్పాలి, ఫర్ ఎగ్జాంపుల్ సో ఎగ్జాంపుల్కి తీసుకుంటే ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్కి ఆల్కహాల్ తీసుకోవడం అంటేనే చాలా ఇష్టం, దేవుడికి పూజ చేయాలన్నా చాలా ఇష్టం. రెండు ఇష్టమైన పనులే. దాంట్లో ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్. మీకు అర్థమవుతుందా? ఒకటి దేవుడికి పూజ చేయడం పాజిటివ్, ఆల్కహాల్ తీసుకోవడం నెగిటివ్. ఈ టైం పీరియడ్లో ఈ గురుడి పంచమ దృష్టి లగ్నంలో ఉండడం వల్ల అండ్ పంచమాధిపతి కూడా అవడం వల్ల ఈ యొక్క థింకింగ్లోకి పడతాడనమాట. ఆల్కహాల్ తీసుకోవడం అనేది కొంచెం నెగిటివ్ పని కదా, మన యొక్క ప్లెజర్ దీని వైపు కాకుండా ఇంక దేని వైపు అయినా పెడితే మన లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది కదా అనేసి దీన్ని వదిలేసి ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడానికి కానీ, ఆస్ట్రాలజీ నేర్చుకోవడానికి కానీ, ఇంకేదైనా సరే IT ఫీల్డ్లో అనుకుంటే ఏదైనా సాఫ్ట్వేర్కి సంబంధించి నేర్చుకోవడానికి కానీ, ఇలాంటి వాటికి టైం ఇన్వెస్ట్ చేయడం తెలుసుకుంటాడు అనమాట, పెడతాడనమాట. సో వాటికి టైం ఇన్వెస్ట్ చేయడం ద్వారా అతనికి ఒక ప్లెజర్ అనేది వస్తుంది, అతనికి ఒక మంచి గుడ్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో దాన్ని డోపమైన్ డీటాక్సింగ్ అంటారు. సో అంటే నెగిటివ్ థింగ్స్ అన్నింటినీ వదిలేసి, బ్యాడ్ హ్యాబిట్స్ అన్నింటిని వదిలేసి ఒక పాజిటివ్ సైడ్ లైఫ్ గ్రోత్ లైఫ్ ఇంప్రూవ్మెంట్ చేసే ఒక థింగ్స్ ఏదైతే ఉంటాయో వాటికి అటాచ్ అవ్వడమే మీకు ఈ డోపమైన్ డీటాక్సింగ్ అంటారు. సో ఇట్లా మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది కూడా చాలా వరకు చేంజ్ అవుతుంది. డోపమైన్ డీటాక్సింగ్ అనేది అవుతుంది. సో లైఫ్ని ఇంప్రూవ్ చేసే విషయాలు మీ టైం ఇన్వెస్ట్ చేస్తారు, అలాంటివన్నీ కూడా జరుగుతుంది. ఇది ఒక ట్రైలర్ టైం పీరియడ్ లాంటిది. డిసెంబర్ 8 లోపల మీకు అన్ని చేంజెస్, అంత పెద్ద చేంజెస్ ఏం రావు, కొంచెం కొంచెం స్టార్ట్ అవుతాయి, కనీసం ఆలోచన వస్తుంది. మేజర్గా 2026 జూన్ 1 తర్వాత నుంచి ఇంకా కంప్లీట్ చేంజ్ అనేది ఉంటుంది అనమాట. కాకపోతే ఈ టైం పీరియడ్లో మీకు అసలు ఎలా ఉండబోతుంది ఆ టైం పీరియడ్ అనేది ఒక సినిమాకి ట్రైలర్ లాంటిది. ఓకే, అలా ఉంటుంది టైం పీరియడ్ అనేది. Very good time for education. పంచమ స్థానాధిపతి, బుద్ధి స్థానాధిపతి ఉచ్చ స్థానం పొందాడు. ఎడ్యుకేషన్కి సంబంధించి ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. అది కూడా ఫారిన్ ఎడ్యుకేషన్స్ అయితే ఇంకా ఎక్సలెంట్, ఎందుకంటే నవమ స్థానం లాంగ్ జర్నీస్ కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఇంకేదైనా పిహెచ్డీస్ కావచ్చు, ఓకే, గురుముఖంగా నేర్చుకునే విద్యలు ఏదైనా సరే, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, ఇట్లా ఏదైనా రేకీ హీలింగ్స్ కానీ, ఇట్లాంటివి ఏమైనా గురుముఖంగా నేర్చుకునే విద్యలు ఏదైనా సరే మీకు ఈ టైం పీరియడ్ వాస్తు శాస్త్రాలు ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది. ఈ టైం పీరియడ్లో మీకు ఎట్లాంటి ఒక డిఫరెన్స్ ఉంటుందంటే, గురుడు లగ్నం చూస్తున్న ఆస్పెక్ట్ చేస్తున్న లేజినెస్ కూడా కొంచెం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అసలే కంప్లీట్గా ఉండదు. అంటే బేస్డ్ ఆన్ మీ జన్మజాతకంలో మెయిన్ నాటల్ చార్ట్లో గురుడు యొక్క పొజిషన్, కుజుడి పొజిషన్, శనీశ్వరుడి పొజిషన్ బేస్ చేసుకొని ఇది మారుతూ ఉంటుంది. కాకపోతే ఈ టైం పీరియడ్లో మీకు రెండు రకాలుగా జరుగుతుంటుంది. ద్విస్వభావ గ్రహం కదా గురుడు, సో రెండు ద్విస్వభావ రాశులకు అధిపతి కాబట్టి ద్విస్వభావ గ్రహం అవుతాడు. సో కామన్ సైన్స్కి అధిపతి కాబట్టి కొంచెం లేజినెస్ అనేది కొన్ని కొన్నిసార్లు టూ మచ్గా ఉండడం, లేజినెస్ అసలే లేకపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ టైం పీరియడ్లో. అండ్ స్టమక్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఓకే, స్టమక్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి, అది కేర్ఫుల్గా చూసుకోవాలి. పంచమాధిపతి కదా, సో పంచమాధిపతి ఇక్కడ కర్కాటక రాశిలో ఉండడం స్టమక్ ఇష్యూస్ ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తాడు. సో బౌవెల్ ప్రాబ్లమ్స్ కానీ, కోలన్ ప్రాబ్లమ్స్ కానీ, బౌవెల్ డిసెంటరీ కానీ, ఇంకేదైనా ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ కానీ, ఓకే, ఇంకా ఈ గురుడు అంటే డైజెషన్కి సంబంధించి ఇవ్వడానికి కూడా, డైజెస్టివ్ ఎంజైమ్స్ ఇవ్వడానికి కారకుడు అవుతాడు. సో ఇంటెస్టైన్స్కి ఇవ్వడానికి కూడా. సో కాబట్టి వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ రావడం జరుగుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి డైజెస్టివ్ సిస్టమ్ విషయంలో మాత్రం. Okay, too much hard foods ఇలాంటివి తీసుకోకుండా కాస్త సాత్విక ఆహారం తీసుకోవడానికి ట్రై చేయండి ఈ పర్టికులర్ టైం పీరియడ్లో. లేకపోతే అనవసరమైన హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తారు. ఆ ప్రీషియస్ టైంని, ఆ స్కిల్స్ నేర్చుకోవడానికి పెట్టుకోవాల్సిన ప్రీషియస్ టైంని అనవసరంగా హాస్పిటల్స్ చుట్టూ ట్యాబ్లెట్స్ చేసుకుంటూ, ఇంజెక్షన్స్ చేసుకుంటూ వేస్ట్ చేసుకుంటారనమాట. సో కాబట్టి హెల్త్ కాన్షియస్నెస్ కాస్త మెయింటైన్ చేయండి, కొంచెం లిటిల్ బిట్ మెయింటైన్ చేయండి. మరి టూ మచ్ జంక్ ఫుడ్ అవి ఏం లేకుండా కొంచెం కంట్రోల్డ్గా ఉండండి ఈ టైం పీరియడ్. అండ్ ఇంకా లాట్ ఆఫ్ ట్రావెల్స్ జరుగుతాయి. నవమ స్థానం యాక్టివేట్ అవుతూ ఉంది, అండ్ అట్లనే తృతీయ స్థానం యాక్టివేట్ అవుతూ ఉంది. సో తృతీయ స్థానం అంటే ఇది అవుతుంది, తృతీయం అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్, నవమం అంటే లాంగ్ డిస్టెన్స్ ఇవి వస్తుంది. సో ట్రావెల్స్ అనేది బేసిక్గా ట్రావెల్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి అనమాట. సో ఈ టైం పీరియడ్లో. కానీ అది పాజిటివ్గా ఉంటుంది ఆ ట్రావెల్స్ అన్నీ కూడా. కాకపోతే ఆ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, టికెట్స్ బుక్ చేసుకోవడం కానీ, I mean bus catch చేయడం కావచ్చు, ట్రైన్ క్యాచ్ చేయడం కావచ్చు, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంచెం నెగిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బాధక స్థానం కదా, ప్రాసెస్లో ఎక్కడో ఒక చోట కొంచెం నెగిటివ్ చేస్తాడనమాట. అట్లీస్ట్ అన్ని పాజిటివ్ అయిపోయి మీరు అన్ని చేసుకుంటే ఫుడ్ అనేది సరిగ్గా లేకుండా ఉండడం ఇలాంటివి చేస్తాడు. ఓకే, ట్రైన్లో ఫుడ్ కావచ్చు, ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫుడ్ సరిగ్గా దొరకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ ఏదో ఒకటి చేస్తాడు. ఓకే, అర్థమైందని అనుకుంటున్నా. సో ఇదనమాట, మీకు ఇంతకు మించి మీకు అతీతంగా ఏది ఉండదు. సో వీటిని అయితే మీరు ఫుల్గా ఫాలో అవ్వచ్చు. ఇంకా 2026లో నేను ఇంకా బెటర్ ప్రెడిక్షన్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని డిగ్రీస్ వరకు కవర్ చేసి వెనక్కి వెళ్ళిపోతాడు రెట్రోగ్రేడ్ అయిపోయి. 2026లో అయితే జూన్ 1 నుండి కంప్లీట్ 30 డిగ్రీస్ని కవర్ చేస్తాడు కాబట్టి ఇంకా బెటర్ ప్రెడిక్షన్స్ నేను ప్రొవైడ్ చేయగలుగుతాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటా. So thanks for watching. And మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, so most awaited announcement from Viswadha Astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. ఆస్ట్రాలజీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus KP astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ ఆస్ట్రాలజీ తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్నీ కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక ఆస్ట్రాలజీలో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, D1 నుండి D9, D10, D20 chart వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లానెట్స్ అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లానెట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూన్ పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ ప్రెడిక్షన్స్ మీరు ఒక ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్, ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detail PDF and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.